అయోధ్య బాలరాముని శోభను భారతదేశంలోనే కాకుండా విదేశాలకు కూడా విస్తరింపజేస్తున్నారు. ఈ మహాయజ్ఞంలో విశ్వ హిందూ పరిషత్ కీలక భూమిక పోషిస్తోంది. అమెరికా, కెనడాకు చెందిన విశ్వ హిందూ పరిషత్ సభ్యులు శ్రీరాముని రథయాత్రను ఘనంగా నిర్వహించేందుకు సంకల్పించారు.
Along with this grant issue, there are many other things that we discuss in that conference.
रघुनाथाय नाथाय सीताय पतये नमः। स्मरयामि। पुनः गन्धापुष्पाणि गृहीत्वा माता श्रोता।
అయోధ్య బాలరాముని శోభను భారతదేశంలోనే కాకుండా విదేశాలకు కూడా విస్తరింపజేస్తున్నారు. ఈ మహాయజ్ఞంలో విశ్వ హిందూ పరిషత్ కీలక భూమిక పోషిస్తోంది. అమెరికా, కెనడాకు చెందిన విశ్వ హిందూ పరిషత్ సభ్యులు శ్రీరాముని రథయాత్రను ఘనంగా నిర్వహించేందుకు సంకల్పించారు. వీరి నేతృత్వంలో ఉత్తర అమెరికాలోని హిందూ డయాస్పోరా అనే ప్రాంతంలో సాంస్కృతిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలను రూపొందిస్తున్నారు. ఇందులో భాగంగా ఒక కీలకమైన ఘట్టాన్ని ఆవిష్కరించారు. బాలరామునికి సంబంధించిన చిత్రపటాన్ని ప్రత్యేక పూజలతో ఏర్పాటు చేసిన కలశాన్ని ఊరేగింపుగా తీసుకువెళ్లారు. భారతదేశంలోని అయోధ్య లాంటి పుణ్య పవిత్ర స్థలాలను సందర్శించినప్పటికీ ఈ కార్యక్రమం ద్వారా అంతకు సమానమైన సాంత్వన, ఆధ్యాత్మిక చింతన చేకూరిందని అందులో పాల్గొన్న భారతీయులు తెలిపారు.